Hello friends, welcome back to our channel. Bank ఖాతాకు ఆధార్ నంబర్ లింక్ NPCI చేయించేందుకు లబ్ధిదారులు బ్యాంకు వెళ్లకుండానే మొబైల్లోనే చేసుకునే విధానం అందుబాటులోకి తెచ్చింది కేంద్రం. ఇందుకోసం ఖాతాదారులు ముందుగా NPCI అధికారిక వెబ్సైట్లోకి వెళ్లి లింక్ చేసుకోవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉన్నాయి. సంక్షేమ ఫలాలను నేరుగా లబ్ధిదారులకు అందించేందుకు డీబీటీ విధానం అమలు చేస్తున్నాయి. ఇందుకోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఆధార్ కార్డులను ప్రామాణికంగా తీసుకుంటున్నాయి. లబ్ధిదారుల ఆధార్ నంబర్ లింక్ అయి ఉన్న బ్యాంకు ఖాతాలకు సంక్షేమ పథకాల నగదు బదిలీ చేస్తున్నాయి ప్రభుత్వాలు. ఇటీవల ఏపీ ప్రభుత్వం ప్రారంభించిన ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంలో లబ్ధిదారులకు నేరుగా బ్యాంకు ఖాతాలో సిలిండర్ నగదు జమ చేస్తుంది. ఇందుకోసం బ్యాంకు ఖాతాకు NPCI link చేసుకోవాలని సూచించింది. NPCI link ఉన్న వారికే నగదు జమ అవుతుంది. బ్యాంకు ఖాతాకు ఆధార్ నంబర్ లింక్ చేయించేందుకు లబ్ధిదారులు బ్యాంకుకు వెళ్లకుండానే మొబైల్లోనే చేసుకునే విధానం అందుబాటులోకి తెచ్చింది కేంద్రం. ఇందుకోసం ఖాతాదారులు ముందుగా NPCI అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళాలి. హోమ్ పేజీలో కన్జ్యూమర్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. స్టేటస్ బార్లో మీకు భారత్ ఆధార్ సీడింగ్ ఎనేబులర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. ముందుగా ఆధార్ నంబర్ ఎంటర్ చేసి సీడింగ్ ఆప్షన్ మీద క్లిక్ చేయగానే మీకు మూడు రకాల ఆప్షన్స్ కనిపిస్తాయి. వాటిలో ఇప్పటివరకు NPCI link లేని వారికి ఫ్రెష్ సీడింగ్ ఆప్షన్ ఎంచుకుని బ్యాంక్ పేరును సెలెక్ట్ చేసి బ్యాంక్ అకౌంట్ వివరాలు ఎంటర్ చేసి NPCI link కోసం రిక్వెస్ట్ పంపించవచ్చు. సబ్మిట్ చేసిన 24 గంటల్లోపు NPCI link అవుతుంది. ఇప్పటికే బ్యాంక్ అకౌంట్ కలిగిన వారికి మాత్రమే ఈ ఆప్షన్ ఉపయోగపడుతుంది. అలాగే ఈ లింక్లో ఉన్న బ్యాంకులకు మాత్రమే NPCI request పంపేందుకు అవకాశం ఉంటుంది. NPCI link చేసుకునేందుకు కొన్ని బ్యాంకుల పేర్లు ఈ వెబ్సైట్లో రావడం లేదు. అలాంటి వారు నేరుగా బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీసు ద్వారా NPCI link చేసుకోవచ్చు. ఇదిలా ఉంటే ఆధార్ కార్డులోని ఏదైనా సమాచారం తప్పుగా ఉంటే మనం ఆధార్ కేంద్రానికి వెళ్ళి అప్డేట్ చేయించుకోవాల్సి ఉంటుంది. అయితే ఆధార్ కార్డులో పేరు, మొబైల్ నంబర్, ఇంటి చిరునామా, జెండర్ మొదలైన సమాచారాన్ని అప్డేట్ చేయడానికి వేర్వేరు పరిమితులు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. ఆధార్ కార్డులోని కొన్ని వివరాలను ఎన్నిసార్లైనా అప్డేట్ చేసుకునే సదుపాయం ఉండగా మరికొన్ని వివరాలు ఒకసారి మాత్రమే అప్డేట్ చేసుకునే వీలుంది. ఆధార్ కార్డులోని మొబైల్ నంబర్ తప్పుగా ఉంటే లేదా మీరు మీ నంబర్ను మార్చి ఉంటే మీరు మీ మొబైల్ నంబర్ను అప్డేట్ చేసుకోవచ్చు. అయితే ఆధార్ కార్డులో మొబైల్ నంబర్ను ఎన్నిసార్లైనా మార్చే సదుపాయం అందుబాటులో ఉంది. మీరు ఆధార్ కార్డులో మీ పేరును కూడా అప్డేట్ చేసుకోవచ్చు. అయితే మీరు మీ ఆధార్లో పేరును అప్డేట్ చేస్తే కొన్ని విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆధార్లో పేరు మార్చడానికి UIDAI కేవలం 2 అవకాశాలను మాత్రమే ఇస్తోంది. అంటే మీరు మీ మొత్తం జీవితంలో 2 సార్లు మాత్రమే పేరును అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.